బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో చరిత్ర కలిగిన డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో స్టేజీ నిర్మాణం చేయడం అభినందనీయమని బెజవాడ నరేష్ చంద్రారెడ్డి ప్రశంసించారు. డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో స్టేజిని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. 1976 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఈ స్టేజ్ నిర్మాణం కోసం కృషి చేయడం అభినందనీయమన్నారు. ఈ పాఠశాలలో ఎందరో మహానుభావులు చదువుకున్న చరిత్ర ఉందని గుర్తు చేశారు. స్టేజ్ ని అద్భుతంగా నిర్మాణం చేశారని కొనియాడారు.
యమం యమవేదిశస్వస్య రాజా వరుణో
అనంతరం సిఐ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ నేటి యువత చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు.
ప్రాతరగ్నిం ప్రజాశుద్ధిం దగం దక్షీ భగవాజునః సవితా పశ్చాత్తా సవితాః సవితా నస్సువతౌ సర్వతాగం సవితానో రాసతాం ధీః.
బెజవాడ నరేష్ చంద్రారెడ్డి, బెజవాడ శ్రీనాథ్ రెడ్డి, 1976 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఈదూరు ప్రభాకర్, లైలా నజీర్ ఈ స్టేజ్ నిర్మాణం కోసం కష్టపడి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా నిర్మాణం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు.
పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
స్టేజ్ నిర్మాణం వల్ల గ్రౌండ్ కే అందం వచ్చిందని అన్నారు.
లైన్ ఫిల్ చేయండి. నెక్స్ట్ భద్రం నిర్రుతిం మమ దిశో దిశ మానాం క్లాసాదయామి జ్యోతిర్విద
ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాసులరెడ్డి, బెజవాడ నరేష్ చంద్రారెడ్డి, బెజవాడ శ్రీనాథ్ రెడ్డి, ఈదూరు ప్రభాకర్, లైలా నజీర్ తో పాటు పలువురిని శాలువాలతో సత్కరించారు. అనంతరం మంగళప్ప చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మెరిట్ విద్యార్థులకు 5,000 రూపాయల చెక్కులు పంపిణీ చేశారు.
విరాజో అధిపూరుషః ప్రజాతో అభ్యర్షతాం తస్మాత్ భూమిమదోమనః గ్రీష్మయజ్ఞः సముద్భవిः సప్తాస్యాసన్ పరిదయ
ఈ కార్యక్రమంలో శ్రీ గోపాలకృష్ణయ్య పాఠశాల కరస్పాండెంట్ నేలనూతల శ్రీధర్, మాచవరం శ్రీనివాసులు పలువురు పాల్గొన్నారు.
పంతులు గారు మీరు వేస్తేనే గౌరవం. అయ్యా అయ్యా చూడండి, ఇటు చూడండి, ఆనందం చూడండి
చంద్రమా వా అపాన్ పుష్పం పుష్ప
సార్. మస్తానే సార్ రండి అయ్యా,
ఏకథా బ్రహ్మరపహారతి రూపాణి విచక్ష్య వీరః నామ.
కొంచెం తెలియజేస్తారు. జయలు మస్తానయ్య గారు రండి అయ్యా.
అభినందన సార్ యొక్క సేవ.
మీకు స్టేజ్ మంచి స్టేజ్ తయారు చేయించారు జహీర్ భాయ్.
ఇచ్చేసిన 76వ సంవత్సరం 10వ తరగతి బ్యాచ్, అలాగే వాళ్ళ మిత్రులకి, విచ్చేసి ఉన్న పిల్లలకి, మిగతా అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. నజీర్ గారు నాకు ఫిబ్రవరి మొదటి వారంలో ఇలా స్టేజ్ కట్టాలనుకుంటున్నాము అని చెప్పారు. సరే, స్టేజ్ కట్టడం అని అంటే ఒక ఏదన్నా ఒక కన్స్ట్రక్షన్ ఒక హైట్ కట్టేసి దాన్ని అక్కడ కంప్లీట్ చేసేసి వదిలేయచ్చు. కానీ ఈ ప్రాంగణంలో స్టేజ్ కడితే ఆ స్టేజ్ యొక్క విలువ అందరికీ తెలియాలి, ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను కొన్ని సలహాలు చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే, నేను ఈ ఊర్లో పెరిగినా నేను ఈ స్కూల్లో చదవాల, కానీ ఈ స్కూల్లో నాకున్న అనుబంధం ఏంటంటే 73, 74, 75 సంవత్సరాల్లో మేము ఈ ప్రాంతంలో క్రికెట్ ఆడేవాళ్ళం. 76వ సంవత్సరంలో ఈ ఏరియాలో రోటరీ క్లబ్ నెల్లూరు తరఫున ఒక I camp జరిగింది. సుమారుగా ఒక 300 మందికి ఫ్రీ ఐ ఆపరేషన్ జరిగాయి. అందులో నేను వాలంటీర్ని. సో ఆ లింకేజ్ ఒకటి ఉంది. తర్వాత నాకు సంబంధం లేకపోయినా 95వ సంవత్సరంలో పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఒకటి ఫామ్ చేసి దానికి నన్ను సెక్రటరీ చేశారు. నేను అడిగాను, నేను చదవలేదు, నాకు సంబంధం లేదు అని అంటే, లేదు లేదు నువ్వు ఉండాలా అని అప్పుడు నా పేరు పెట్టి చేసిన తర్వాత అదేదో కొద్ది సంవత్సరాలు జరిగింది. అంటే అప్పుడు కొంతమంది పిల్లలకి ప్రతి సంవత్సరం జామెట్రీ బాక్స్లని, డిక్షనరీ పుస్తకాలని అవి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల ఆపేస్తారు దాన్ని. సో ఈ లింకేజ్ అనేది కొనసాగింది అని అంటే ఇప్పుడు ప్రస్తుతం నజీర్ వల్ల. నజీర్ భాయ్ ఎప్పుడైతే ఈ వాళ్ళ ఆలోచన నాకు చెప్పారో, ఇక మనకేంటంటే గోకడం బాగా తెలుసు. సో ఆటోమేటిక్లీ నేను రిక్వెస్ట్ చేసి, కట్టేది స్టేజ్ శుభ్రంగా కడదాం, కొంచెం దానికి పైన రూఫ్ మాదిరి వేస్తే ఏ కార్యక్రమానికైనా అది ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం, ఆ ఫండ్స్ ఆయన ఆ రకంగా గ్యాదర్ చేసి చేశారు. సో ఈ వెంచర్ ఈ రోజున పూర్తయింది. ఒక ఈ ప్రెమిసెస్కి, ఈ స్కూల్ ఆవరణకు ఒక అందం తెచ్చిపెట్టిందని అంటే కంప్లీట్ క్రెడిట్ నజీర్కే వెళుతుంది. సో యాక్చువల్లీ ఈ విషయంలో నేను ఎవరు చీఫ్ గెస్ట్గా ఉండాలా అని అంటే నజీర్ వాళ్ళే డిసైడ్ చేశారు దట్ ఎవరైనా ఈ గ్రామానికి సంబంధించి వాళ్ళు ఉంటే బాగుంటుంది అని. అప్పుడు ఆ డిస్కషన్స్లో సిఐ గారు చీఫ్ గెస్ట్గా, అలాగే వీలుంటే మున్సిపల్ కమిషనర్ అని అనుకున్నారు. కానీ సిఐ గారు ఒకరిదే కన్ఫర్మ్ అయింది. ఈరోజు ఆయన వచ్చేసారు ఇక్కడికి. సో మనందరికీ కొంచెం శుభపరిణామం ఆయన రావడం ఇక్కడికి. ఎందుకంటే మన కోదండరామస్వామి తిరునాళ్ళు జరుగుతున్నాయి. సో ఆ దాంట్లో చాలా బిజీగా ఉన్నారు. అయినా టైం తీసుకొని వచ్చారంటే చాలా ఆయన మనకి ఇక్కడికి రావడం అనేది చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది. సో నేను కానీ ఇక్కడ 4వ తరగతి వరకే చదివా. ఆ తర్వాత కంప్లీట్ నా చదువు అంతా కంప్లీట్ హైదరాబాద్, విజయవాడ, కాశ్మీర్ అట్లా వెళ్ళిపోయింది. బట్ ఈ గ్రామంతో మక్కువ ఎప్పటికీ పోదు. ఎందుకంటే ఈ ప్రాంగణంలో చాలా పొలిటికల్ మీటింగ్స్ కూడా జరిగినాయి. ఇందిరాగాంధీ ప్రాంగణానికి వచ్చున్నారు, అట్లాగే ఎన్టీ రామారావు గారు వచ్చున్నారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వచ్చున్నారు. సో ఇవన్నీ కూడా ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి కాబట్టి నజీర్ గారు చెప్పినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మనం దానికి తగ్గట్టు స్టేజ్ అరేంజ్ చేస్తే బాగుంటుందని అనిపించి ఇది మేము కూడా ఆ సంకల్పంలో పాల్గొన్నామని నేను నా తరఫున నేను చెప్పుకుంటున్నాను. సో I hope ఇక్కడి నుంచి మిగతా మెంబర్స్ ఎవరైతే ఈ గ్రూప్లో ఉన్నారో మీ మీ మెసేజెస్ అనేది మీరు అందరికీ ఇస్తే బాగుంటుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడి నుంచి దీన్ని సక్రమంగా వాడుకోగలిగితే ఈ పిల్లలకి, ఈ ఇన్స్టిట్యూట్కి బాగా ఉపయోగపడుతుందని నమ్మకంతో సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ గుడ్ ఈవినింగ్. ముఖ్యంగా ఈరోజు ఇంత మంచి స్టేజీ కట్టడానికి మనకి అందించడానికి కారకులైన నరేష్ చంద్రారెడ్డి గారు, అట్లాగే శ్రీనాథ్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా కూడా దానం చేయాలనే గుణం ఉంటేనే చేస్తారు. ఎంత డబ్బులున్నా కోట్లున్నా కూడా వాళ్ళు ఖర్చు పెట్టరు. అది కొంతమందికే వస్తుంది. దాంట్లో మన నరేష్ చంద్రారెడ్డి గారు అట్లాగే శ్రీనాథ్ రెడ్డి గారిని గొప్పగా చెప్పుకోవాలి. ఇది అందరికీ ఉపయోగపడే పని అన్నమాట. ఇక్కడ స్కూల్ పిల్లలకనే కాదు, ఏ టోర్నమెంట్లు జరిగినా, ఏ ప్రోగ్రామ్స్ జరిగినా, పొలిటికల్ ప్రోగ్రామ్స్ జరిగినా దేనికైనా కూడా ఉపయోగపడేట్టుగా ఈ స్టేజ్ని నిర్మించారు. ఇది బడ్జెట్ కూడా ఎక్కువ బడ్జెట్తోనే తయారు చేశారు కాబట్టి వారిని ప్రత్యేకంగా అభినందించాలి. అట్లాగే ఈ 10th class 76 batch వాళ్ళందరూ కలిసి ఒక యూనియన్గా ఉండి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే ఇక్కడ గ్రౌండ్ కూడా నేను వచ్చినప్పుడు కొంచెం బాగలేకుండా ఉండింది. నేను యాక్చువల్ వాలీబాల్ ప్లేయర్, నేను వాలీబాల్ ఎన్ఎస్ కోచ్. అట్లాగే ఈ వాలీబాల్ కోర్టులు బాగు చేయించాలనే ఉద్దేశంతో ఈ వాలీబాల్ కోర్టులు కూడా 2 రెడీ చేయించాము. హెడ్ మాస్టర్ గారితో కూడా రోజు మాట్లాడుతూ ఉంటాము.
హెడ్ మాస్టర్ గారు కూడా రోజు స్కూల్ అయిపోయినా కూడా 6, 6:30, 7 అయినా కూడా ఇక్కడే తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతుందని చూస్తూ ఉంటారు. సార్తో కూడా చాలాసార్లు మాట్లాడటం జరిగింది. అట్లాగే ఈ 2 కోర్టులే కాకుండా షటిల్ కోర్ట్ ఒకటి, షటిల్ కోర్ట్ కూడా వేయించాము. అట్లాగే కబడ్డీ కోర్టు కూడా వేపిస్తే పిల్లలకి ఆడుకునే దానికి అనేది ఉంటుంది. ఇప్పుడు ఉండే జనరేషన్ అంతా కూడా అందరూ సెల్ ఫోన్లో గేమ్స్ ఆడటంతో సరిపోతుంది. ఇది మారాలంటే కొంచెం వాళ్ళని స్పోర్ట్స్ వైపు ఎంకరేజ్ చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో మంచి క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరు చూసినా కూడా ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. కాబట్టి పిల్లలందరూ కూడా మంచిగా ఈ గ్రౌండ్ ఉపయోగించుకోవాలా, అందరూ ఆడుకోవాలా. అట్లాగే షటిల్ కోర్టు, ఇట్లా పోలీస్ స్టేషన్లో కూడా షటిల్ కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోర్టు ఒక మంచి టోర్నమెంట్ కూడా ఈ స్కూల్లో పెట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ టోర్నమెంట్కి అందరిని కూడా పిలవాలని, అట్లాగే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు డేట్స్ తీసుకొని ఈ మంత్లో వీలైతే టోర్నమెంట్ కూడా చేయాలనుకుంటున్నాము. కాబట్టి ఇంత మంచి స్టేజ్ అరేంజ్ చేసినటువంటి మనకి ఇచ్చినటువంటి నరేష్ చంద్రారెడ్డి గారికి, అంటే శ్రీనాథ్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.